అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటి అంటే, మనం ఈ నెలలో మన ఛానల్లో వచ్చే ముఖ్యమైన వీడియోల వివరాలు అనేవి నేను ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. చాలామంది నేను అప్లోడ్ చేసినా కూడా మీకు సబ్స్క్రిప్షన్ చేసుకోకపోవడం వల్ల అవ్వచ్చు, లేదంటే బెల్ ఐకాన్ సింబల్ క్లిక్ చేయకపోవడం వల్ల అవ్వచ్చు, ఈ వీడియోలన్నీ కూడా మిస్ అయిపోతున్నారు. అయిపోయిన తర్వాత అక్క వీడియో పెట్టండి, అక్క దీని గురించి చెప్పండి అని అడుగుతున్నారనమాట. అందుకని దీనికి ప్రత్యేకంగా నేను ఈసారి ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మన ఛానల్లో ఏమేమి వీడియోస్ వచ్చాయో మీతో అనేది ఒక రీక్యాప్ లాగా అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే ఈ ఐడియా నాకు వచ్చింది. ఈ ఐడియాని మీ అందరితో షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో అయితే నేను మీకు చెప్తున్నాను అనమాట. అయితే మీకు ఇది నచ్చితే తప్పకుండా నాకు ఒక లైక్ చేసి తప్పకుండా కమెంట్ సెక్షన్లో బాగుందక్క అని చెప్పి అయినా పెట్టండి, లేదంటే మీకు నచ్చకపోతే నచ్చలేదన్నా సరే కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న వీడియో క్లిప్స్ అన్నింటి మీద ఏ ఏ పూజా విధానాలని చెప్పి నేను నేను పక్కన అనేది మీతో షేర్ చేసుకుంటాను. అయితే మన ఛానల్లో ఇక ముఖ్యంగా చెప్పవలసింది ఏంటి అంటే, మనకి న్యూ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మైత్రేయి ముహూర్తం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం సంవత్సరం మొదట్లో గనక మనం ఆ యొక్క అప్పులు తీరిపోవాలని చేసే ఆ మైత్రేయి ముహూర్త పరిహారం మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే ఇది నేనేదో నా స్వలాభం కోసమో లేదు అంటే వేరే ఇతర డబ్బులు వస్తాయనో నేనైతే చెప్పడం లేదండి. ఎందుకంటే అప్పులు అనేవి ప్రతి ఒక్కరికి ఆ జీవితంలో ఉన్న పెద్ద సమస్య. ఆ సమస్య నుంచి బయటపడాలంటే తప్పకుండా ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకోవాలి. అందుకని నేను ఆ పూర్తి విషయాలు అనేవి ఆల్రెడీ మైత్రేయ ముహూర్తం మనకి జనవరి రెండు వేల ఇరవై నాలుగులో రెండు సార్లు వచ్చింది. ఆ సమయాలు ఏంటి అని కూడా నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి. ఇక తర్వాత మన ఛానల్లో పూజల్లో ఉపయోగించే Pasupu kumkum, అలాగే Biyyam న్ని, తామర గింజల్ని, చిట్టి గాజుల్ని వీటిని అన్నింటినీ ఏం చేయాలని అడుగుతున్నారు. దానికోసం కూడా క్లారిటీగా ఒక వీడియో అనేది పెట్టాను. అలాగే జనవరి ఫస్ట్ మనం మనం ఉపయోగించే క్యాలెండర్, సంవత్సరం అంతా మనం ఉపయోగించే క్యాలెండర్ని ఏ విధంగా పూజించాలి, అలాగే చామంతి పువ్వుల మాల ఏ విధంగా చేసుకోవాలి, అలాగే మన ఇంట్లో ఉన్న అష్ట దరిద్రాలు తొలగాలంటే దత్తాత్రేయ స్వామి వారిని ఏ విధంగా పూజించాలి, అలాగే శివలింగం ఇంట్లో ఒకవేళ మీ దగ్గర లేకపోతే దానికి బదులు వేటిని ఉపయోగించాలి, అలాగే సోమవారం సోమవారం సాం స్వామివారికి పంచామృతాభిషేకం ఏ విధంగా చేయాలి, అలాగే జన్మ రాసులను బట్టి ఏ ఏ ద్రవ్యాలతో స్వామివారిని పూజిస్తే మనకి మంచి జరుగుతుంది అనే విషయాలు, అలాగే మైత్రేయ ముహూర్తం సంబంధించిన వీడియో, అలాగే సమయం ఎప్పుడు అని చెప్పి ఆల్రెడీ వీడియో అనేది పోస్ట్ చేశాను. వీటన్నింటి గురించి కూడా వీటన్నింటి లింకులు అనేవి నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఒకవేళ మీరు తెలుసుకోవాలనుకుంటే ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి, మీకైతే చాలా బాగా ఉపయోగపడుతుందండి.
ఎందుకంటే మనం సమస్య అనేది ఒక్కొక్కసారి ఆరోగ్య సమస్య అవ్వచ్చు, ఒక్కొక్కసారి విద్యా సమస్య అవ్వచ్చు, ఒక్కొక్కసారి వివాహ సమస్య అవ్వచ్చు, ఒక్కొక్కసారి ఆర్థిక ఇబ్బందులు బాధపెడుతూ ఉండొచ్చు. ఇలా రకరకాల సమస్యలతోటి మనం బాధపడుతూ ఉంటాం. అలాంటప్పుడు ఆ సమస్యకు తగ్గ పూజా విధానాన్ని గనక మనం తెలుసుకొని నియమ నిష్టలతో మనం ఆచరించినట్టయితే ఆ సమస్యల నుంచి త్వరగా బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకని నేను ప్రతి నెల వచ్చే ముఖ్యమైన పండుగల యొక్క పూజా విధానాన్ని, అలాగే ఆ పండుగలు ఎప్పుడు వచ్చాయి అనే విషయాలు కూడా నేను షేర్ చేస్తూ వస్తూ ఉన్నాను అనమాట. మీరు మిస్ కొత్తగా చూసేవారైతే ఒక్కసారి మన ఛానల్ని విజిట్ చేసి చూడండి. పాతగా చూసేవారైతే మీకు తెలిసే ఉంటుంది. కాకపోతే కొన్ని కొన్ని వీడియోస్ కొంతమందికే రీచ్ అవుతున్నాయి, కొన్ని కొన్ని వీడియోస్ కొంతమందికి రీచ్ అవ్వడం లేదనమాట. అది యూట్యూబ్ యొక్క అల్గోరిథమో ఏంటో నాకు తెలియదు. అయితే అయితే దానివల్ల ఏంటంటే మన ఛానల్లో దగ్గర దగ్గర one eight one lakh eighty thousand plus subscribers ఉన్న నాకు వచ్చే వ్యూస్ వచ్చేసి వన్ థౌజండ్ టూ థౌజండే వస్తున్నాయి. దీనికి కారణం అనేది నాకు కూడా పెద్దగా అర్థం కావడం లేదు. కానీ మీకు మిమ్మల్ని చేసే రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అలాగే వదిలేయకుండా పక్కనున్న బెల్ సింబల్ని కూడా ఒకసారి ప్రెస్ చేస్తే మీకు అక్కడ ఆల్ నోటిఫికేషన్ అని కనబడుతుంది, ఏఎల్ఎల్ ఆల్ అని. దాన్ని ఒకసారి క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. అలాగే జనవరి నుండి అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు గృహప్రవేశాలకి, అలాగే శంకుస్థాపనలకి, అద్దిల్లు మారడానికి ఆ శుభ సమయాలు ఏంటి అని చెప్పి ఆల్రెడీ వీడియో అది కూడా నేను పోస్ట్ చేశానండి. అలాగే ప్రతి నెల మనకు వచ్చే పండుగలు ఏంటి, ముఖ్యమైన రోజులు ఏంటి అని చెప్పి కూడా నేను షేర్ చేస్తూ వస్తున్నాను. అందుకని మీకు ఎవరైనా మిస్ అయి ఉంటారు అనే ఉద్దేశంతో ప్రత్యేకంగా ఒక చిన్న వీడియో అయితే మీతో షేర్ చేయాలనిపించింది. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన ఛానల్కి వ్యూసే రావడం లేదండి. చాలామంది కొన్ని వీడియోస్ చూసేసి మీకు డబ్బుల కోసమే ఇవన్నీ చేస్తున్నారంటే ఎవరైనా కష్టపడేది డబ్బుల కోసమే కదండి. ఇక నన్ను ఉషారాణి గారు ఈరోజు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, నేను ఐదు సార్లు చేయాలనుకున్నాను, ఐదు సార్లు Sankashtahara chathurdi వ్రతం చేశానక్క, పూజ చేశాక చాలా బాగుంది మాకు, అందుకే ఆరు ఏడు కూడా చేశాను, దీనికి ఏమైనా ఉద్యాపన ఉంటుందా అంటే తప్పకుండా ఉంటుందండి. మీరు పూజ అయిపోయిన తర్వాత ఒక బ్రాహ్మణుడికి, అలాగే లేదు కుదిరితే భార్యాభర్తలు ఇద్దరికీ కూడా బ్రాహ్మణులకి బట్టలు పెట్టి వాళ్ళకి తినడానికి ఆ రోజుకి అవసరమయ్యే డబ్బును అనేది వాళ్ళకి దక్షిణ తాంబూలాలతో సమర్పించండి. అలా ఇంకా మంచిది, ఇంటికి పిలిచి భోజనం చేసి వాళ్ళకి బట్టలు పెడితే ఇంకా చాలా మంచిదండి. అదండి ఈరోజు వీడియో. స్వస్తి.